అకుంఠిత దీక్షతోనేలక్ష్యాలు సాధించవచ్చునని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, విజన్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు పోతుగుంట రమేష్ నాయుడు తెలిపారు. ద్రోణాచార్య మాస్టర్ ఆర్ట్స్ అకాడమీ క్రీడాకారులు దక్షిణ భారత జాతీయ స్థాయి తైక్వాండో పోటీలలో ప్రతిభ చూపి పతకాలు సాధించిన సందర్భంగా సోమవారం జీఎంసీ క్లబ్లో క్రీడాకారులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోతుగుంట రమేష్ నాయుడు పాల్గొని క్రీడాకారులకు పతకాలు, సర్టిఫికెట్లు అందజేశారు. జట్టుకు ఓవరాల్ ఛాంపియన్షిప్ కప్పును అందజేసి క్రీడాకారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, రాజంపేట నుంచి జాతీయ స్థాయిలో క్రీడాకారులు రాణించడం అభినందనీయమని అన్నారు. క్రీడలలో రాణించాలంటే క్రీడాకారులకు ఓర్పు, పట్టుదల, కృషి ఉండాలని సూచించారు. ఈ ఏడాది ప్యారిస్లో జరిగిన ఒలింపిక్స్లో నూట యాభై కోట్ల జనాభా కలిగిన భారత్ కేవలం ఆరు పతకాలు సాధించి డెబ్బై ఒకటవ స్థానంలో నిలబడడం నిర్వేదానికి గురి చేసిందని అన్నారు. దేశంలో ఎందరో ఆదర్శనీయమైన క్రీడాకారులు ఉన్నారని, వారిని ఆదర్శంగా తీసుకొని విద్యార్థిని విద్యార్థులు క్రీడలలో రాణించి మన దేశానికి, ప్రాంతానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని సూచించారు.
మీ బ్రదర్కేనా?
వాళ్ళ బ్రదర్ రాలేదు, ఆ ప్లేస్లో ఈ అబ్బాయి వచ్చాడు.
ఓకే, నువ్వు పట్టుకోవాలి అయితే వేసుకో. ఎన్ని రౌండ్లు? త్రీ రౌండ్స్
అట్టే ఉండమ్మా.
ఎన్ని రౌండ్లు ఆడావు? టూ రౌండ్స్కే గోల్డ్ వచ్చేస్తుందా? నీ మెడల్ చూపి.
మెడల్ ఒక చేతితో మెడల్.
ఒక చేత్తో మెడల్. ఆ హ్యాండ్.
సిల్వర్.
టైక్వాండో పోటీల్లో, తిరుపతిలో జరిగిన పోటీల్లో ఎనిమిది మంది మెడల్స్ సాధించడం చాలా మంచి శుభ పరిణామం. మెడల్స్ సాధించిన వారందరికీ కూడా శుభాకాంక్షలు. అందులో మన రాజంపేట విద్యార్థిని విద్యార్థులు పార్టిసిపేట్ కావడం, చాలా రోజుల నుంచి ఇక్కడ మన జిఎంసి గ్రౌండ్లో ట్రైనింగ్ తీసుకోవడం, దానికి సునీల్ గారు, మిగతా వారి సభ్యులు భాస్కర్ గారు, మిగతా టీం అంతా కూడా నిత్యం కష్టపడ్డం. స్టూడెంట్స్ మీరందరూ కూడా భవిష్యత్తులో ఉన్నత స్థితికి ఎదగాలంటే, మనం చూసాం ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్ జరిగితే ఇంత పెద్ద దేశం, ప్రపంచంలోనే నూట యాభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో ఆరు మెడల్స్ సాధించాం. అంటే చాలా తక్కువ, డెబ్బై ఒకటో స్థానంలో ఉన్నాం మనం. ఇది మనందరం కూడా తలదించుకునే పరిస్థితి. ఇలా రాకుండా ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు కూడా క్రీడల పట్ల ఆసక్తి, ప్రభుత్వ ప్రోత్సాహం, ప్లేయర్స్ కూడా మంచిగా తర్ఫీదు పొంది ఎక్కువ మెడల్స్ సాధించిన దేశాలు ఉన్నాయి. కాబట్టి మీరు భవిష్యత్తులో కూడా మన దేశానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ టెక్వాండో కాదు మిగతా అన్ని క్రీడల్లో కూడా ముందుండాలని, వీటి వల్ల మంచి మనకందరికి కూడా మంచి ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటేనే బాగా చదువుకోగలుగుతాం. అంటే చదువుకుంటే మన మంచి ఉన్నత స్థితికి వెళ్తాం. కాబట్టి మీరందరూ తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయాన్నే మాస్టర్ చెప్పిన ట్రైనింగ్ తీసుకొని రాబోయే రోజుల్లో దేశ స్థాయిలో మెడల్స్ సాధించాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ కోరుకుంటున్నాను.